ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ రాజకీయం చాలా విచిత్రంగా తయారవుతోంది. విషయం ఏంటంటే ఏ పార్టీ నేత మరుసటి రోజు ఏ పార్టీలో ఉంటారో చెప్పడం కష్టమైపోతోంది. దీనికి కారణం ఏంటంటే అధినేతలు టికెట్లు నిరాకరించడమే. రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడమే లక్ష్యంగా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు పార్టీలు మారిపోతున్నారు. తమకు ఏ పార్టీ టికెట్ ఇస్తుందో చూసుకొని అధినేతలతో మాట్లాడుకుని పార్టీలు మారిపోతున్నారు. తెల్లారి ఒక పార్టీలో ఉన్న నేత మధ్యాహ్నానికి ఇంకో పార్టీలోకి జంప్ చేసేస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఆళ్ల రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి, కొలుసు పార్థసారథి, వసంత కృష్ణప్రసాద్, రక్షణ నిధి, కైలే అనిల్ కుమార్ వంటి మరో 25 మందికి టికెట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి నిరాకరించారు. వీరిలో కొలుసు, వసంత టీడీపీలో చేరిపోయారు. కొలుసుకు చంద్రబాబు నాయుడు నూజివీడులో టికెట్ ఇచ్చారు. వసంతకు మైలవరంలో టికెట్ వస్తుందని అంటున్నారు. రక్షణ నిధి, కైలే పరిస్థితి అయోమయంగా ఉంది. అలాగే ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి టీడీపీలోకి దూకి గురజాల టికెట్ తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. టీడీపీ విజయవాడ ఎంపీ కేశినేని నాని వైసీపీలో చేరి టికెట్ ఖాయం చేసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే నల్లగంట్ల స్వామిదాస్ వైసీపీలో చేరగానే టికెట్ దక్కించుకున్నారు. ఇక వైసీపీ మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి జనసేనలోకి దూకి టికెట్ ఖాయం చేసుకున్నారు. అలాగే వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ జనసేనలో చేరారు. ప్రస్తుతానికి భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు. టికెట్ వస్తుందో లేదో తెలీదు. ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరిన 2 నెలలకే మళ్లీ ఘర్ వాపసీ అయిపోయారు. కాపు రామచంద్రారెడ్డికి రాయదుర్గంలో టికెట్ రాదని తేలిపోయింది. చాలా కాలంగా పార్టీలో యాక్టివ్ గా లేరు. మరి ఏ పార్టీలోకి మారతారో తెలీదు. వైసీపీలో సుమారు 25 మందికి టికెట్లు రాకపోయినా పార్టీ మారింది మాత్రం 5-6. మరికొందరు ఇతర పార్టీలో టికెట్ల హామీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు సిద్ధాంతాల కన్నా రాద్ధాంతాలే ఎక్కువగా నడుస్తున్నాయి కాబట్టి అంతా పవర్ పాలిటిక్స్ అయిపోయింది. వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేశారు, కానీ ఇంకా టీడీపీలో చేరలేదు. ఇది ఈ రోజు పరిస్థితి. రేపటి పరిస్థితి ఏంటో ఎవరు చెప్పలేకున్నారు.